చెప్పునా
నా పేరు జాకీర్ హుస్సేన్ అండి.
చెప్పనా?
నేను vizianagaram జిల్లా salur నుంచి వచ్చాను. అయితే ఈరోజు 4% రిజర్వేషన్ అంటున్నారు సార్. కానీ 4% రిజర్వేషన్ ఈ 4.5 సంవత్సరాల్లో నాకు ఏ రోజు కూడా కనిపించలేదు సార్.
అసలు నోటిఫికేషన్ ఇచ్చింటే కదా, ఉద్యోగాలు ఇచ్చింటే కదా,
సార్ అదే సార్, ఏదైతే మన రాజన్న గారు ప్రవేశపెట్టిన 4% రిజర్వేషన్ ఈరోజు 4.5 సంవత్సరాలు అయింది సార్.
ఉద్యోగాలు ఇచ్చింటే
4.5 సంవత్సరాల్లో ఏ రోజు కూడా 4% రిజర్వేషన్ మీద ఏ ఒక్క నాయకుడు కూడా మాట్లాడటం లేదు. కాబట్టి దయచేసి సార్, దయచేసి మాకు విముక్తి కావాలి, మాకు మీరే సీఎం కావాలి తప్పకుండా సార్. చెప్తున్నాము, ఈ సంవత్సరం ఇప్పుడే ఎలక్షన్లు పెట్టినట్టయితే మీ తరపు నుంచి మా తరపు నుంచి మేమందరం మీకు హామీ ఇస్తున్నాం, మీరే సీఎం, మాకు తప్పకుండా మాకు న్యాయం జరుగుతుందని నమ్మకం మాలో ఉంది సార్.
చేద్దాను. మీ పేరు ఏం పేరునా?
జాకీర్ హుస్సేన్ సార్.
జాకీర్ భాయ్. ఇప్పుడు సమస్య ఏందొచ్చిందనంటే, రాష్ట్రం విడిపోయేటప్పుడు 1,42,000 ఉద్యోగాలు, గవర్నమెంట్ ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయని రాష్ట్రం విడిపోయేటప్పుడు లెక్కలు తెంచినారు.
అవును సార్,
సో ఈ కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత చేయాల్సిన పని ఏంది? ఆ 1,42,000 ఉద్యోగాలు ఏదైతే ఉన్నాయో అవి భర్తీ చేయాలి. ఆ భర్తీ చేసే కార్యక్రమంలో ఏపీపీఎస్సీ ఎగ్జామ్స్ పెట్టి భర్తీ చేయాలి.
రైట్,
కానీ ఈ చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్లో ఏం జరిగింది? ఈ 4.5 సంవత్సరంలో ఉద్యోగాలు ఒక్కటి కూడా ఇవ్వకపోగా ఉన్న ఉద్యోగాలను ఊడబెరకడం మొదలుపెట్టినారు.
అవును సార్, తప్పకుండా రైట్ సార్, అదే నేను అంటున్నాను. మా గంజిలోని ఉప్పుని చూసి గొనుకుడెందుకు? పాయసంలో జీడిపప్పు తినే వాళ్ళకి మా గంజిలోని ఉప్పు చూసి గొనుకుడెందుకు సార్? నేను అదే ప్రశ్నిస్తున్నాను, ప్రత్యేకంగా టీడీపీ చంద్రబాబు నాయుడుకి అండ్ బీజేపీ నరేంద్ర మోడీకి.
సమస్య ఏంటంటే ఎవరికి ఉద్యోగాలు రాలన్నా, ఎవరికి ఉద్యోగాలు రానప్పుడు నీకు 4% రిజర్వేషన్స్ ఉన్నావు ఒకటే, 10% రిజర్వేషన్లో ఉన్నావు ఉద్యోగాలు.